హాయ్ అండి, అందరికీ నమస్తే. సింకు కడిగేటప్పుడు మనకు చిన్న చిన్న సింకులకి ఇలాంటి పెద్ద పెద్ద బ్రష్లు అయితే ఇట్లా పోదు కదండి, మురికైతే పోదు. చూడండి, ఇలా చేయితో రుద్దడం కరెక్ట్ కాదండి. మనం పాడైపోయిన బ్రష్లు ఉంటాయి కదా, వాడనివి, ఇది చూడండి, దీంతో మనం ఇలా పనికిరాని బ్రష్తో అయితే నేను ఇలా రుద్దుకుంటాను. ఎందుకంటే అవి పెద్ద పెద్ద బ్రష్లు మనకు దీంట్లో పట్టట్లేదండి. సింక్ వచ్చేసి చిన్నది కాబట్టి ఇలా మనం దీంతో అయితే చిన్న పనికిరాని బ్రష్ ఉంది కదా, పడేయకుండా దీన్ని ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చిన్న బ్రష్తో ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఎంత నిగనిగలాడుతుందో ఇప్పుడు. చూడండి కొత్త దానిలాగా ఎలా మెరిసిపోతుందో. ఈ టిప్ నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.